అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఇప్పుడే నిద్రలేసానండి. బాగా చలిగా ఉంది. ఇప్పుడే మనం ఇప్పుడు ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి కుక్కల్ని పిల్లుల్ని సేవ్ చేస్తూ ఉంటారు. అప్పుడు నేను నాకు వచ్చిన ఇన్కంలో కొంతవరకు నేను యానిమల్స్ హెల్పర్స్కి డొనేట్ చేస్తున్నా అని చెప్పాను చూడండి. అది ఎవరికి డొనేట్ చేస్తున్నాను ఈరోజు మీకు చూపిస్తాను నేను. వాళ్ళు వచ్చేసి ఇక్కడ చాలామంది కుక్కల్ని పిల్లుల్ని ఏంటంటే బయట ఎక్కడైనా వెళ్తే, అంటే బయట ఎక్కడన్నా ఊరు కుక్కలు ఏదన్నా కనిపిస్తే వాటిని పట్టేసుకుని తీసుకెళ్ళి తినేస్తారు. చాలామంది చేస్తారు ఇది. అంటే అందరూ చేయరు, కొంతమంది చేస్తారు. సో వాళ్ళ నుంచి కాపాడుతూ ఉంటారు అన్నమాట. ఆఖరిగా ట్రక్కుల్లో కొంతమంది అలాగా యానిమల్స్ని ట్రాన్స్ఫర్ చేస్తున్న వీళ్ళ రోడ్డు మీద బయట ఉండి వాటిని ఆపి వాటిని కరెక్ట్గా అంటే వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఏరియాలో పెట్టి ఇంకా డొనేషన్స్ అవి తీసుకుని పాపం వాళ్ళు పెంచుతూ ఉంటారు అన్నమాట. ఆఖరికి ఎంతలాగంటే చాలామంది పెళ్ళిళ్ళు కూడా వదిలేశారు, కొంతమంది అయితే స్టడీస్ కూడా వదిలేశారు. యానిమల్స్ మీద ఉన్న వాళ్ళకున్న ప్రేమ అది. స్టడీస్ అన్నీ వదిలేశారండి. ఆఖరికి అక్కడ ఉన్న వాళ్ళు స్టూడెంట్స్ అండి, ఇదివరకు స్టూడెంట్స్ అండి, ఇప్పుడు మాకన్నా పెద్దోళ్ళు కాకపోతే ఇదివరకు ఉన్నప్పుడు స్టూడెంట్స్ అన్నమాట. ఆ స్టూడెంట్స్ ఆ టైం నుంచి ఇప్పుడు దాకా వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ వదిలేసుకుని ఇంకా అక్కడే యానిమల్ సేవింగ్కే వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేస్తారండి. వాళ్ళు ఎంత ఎంత బాగా చూస్తారంటే వాళ్ళతో ఎప్పుడన్నా బయటకు వెళ్తే ఎంతో ఫీల్ అంటే నాకే అనిపిస్తుంది, అబ్బా ఏదైనా చేయాలిరా బాబు ఇలాగ. అందుకే ఎప్పుడు నా శాలరీలో ఎప్పుడు నా పాట ఒక నా యూట్యూబ్ మనీలే కానివ్వండి, నా శాలరీలో కానీ ఒక పాట అయితే వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ప్రతి మంత్ పంపిస్తానండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే చాలా మంచిది యాక్చువల్లీ. ఎందుకంటే ఇలాంటి ఏరియాలు అంటే చైనా అంటేనే అన్నీ తినేసే ఏరియాల్లో అసలు ఏమి తినకుండా వాళ్ళకు వాళ్ళే సేవింగ్ చేస్తా ఇలా చేయడం అంటే మామూలు విషయం కాదండి. సో ఈరోజు మిమ్మల్ని అక్కడ తీసుకువెళ్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, ఆఖరి దాకా చూడండి.
సో గాయస్, మీకు చెప్పినట్టే నేను ఈరోజు తీసుకొచ్చాను ఇక్కడ మిమ్మల్ని. ఈ ప్లేస్ వచ్చేసి ఇక్కడ డాగ్స్ని, క్యాట్స్ని, ఇంకా అన్ని రకాల జీవుల్ని సేవ్ చేస్తారు. చాలా ఎంత దారుణమైన సేవింగ్ అంటే మీకు చూపిస్తాను నేను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా సేవ్ చేస్తారు ఇక్కడ అన్ని. మీకే చాలా షాక్ అవుతారు. ఇక్కడ చూసి నాకే కళ్ళం నీళ్ళు వచ్చాయి యాక్చువల్లీ. చూపిస్తాను.
ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంటుందని చైనాలో ఎవరో ఊహించరండి. ఇదివరకు నాకు ఆల్మోస్ట్ 5 years back ఈ ప్లేస్ తెలిసింది. ఈ కారణం ఏంటంటే ఇక్కడ కుక్కల్ని, పందుల్ని, పిల్లుల్ని అట్లా ఏ జంతువులు పడితే ఆ జంతువులు సేవ్ చేసేస్తారు వీళ్ళు. వీళ్ళు తినేవారు. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఊరు కుక్కల్ని వాటిని కట్టేసి తీసుకెళ్ళి చాలా చాలా దారుణంగా కొట్టి చంపేసి తినేస్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది చేస్తారు ఇది. అంటే మొత్తం అందరూ కాదండి, కొన్ని ఏరియాల్లో అలా చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి డాగ్ మీట్ అంటే చాలా ఇష్టం చాలామందికి. కాకపోతే ఇలాంటి ఏరియాలో కూడా ఇలాంటి సేవింగ్స్ ఉంటాయంటే మామూలు విషయం కాదు. చూడండి, అది కుక్కల అది కోడి, బాతు అన్నింటిని కూడా సేవ్ చేస్తారు వీళ్ళు. ఒకసారి మీరు పెట్ తీసుకున్నారనుకోండి, ఒకవేళ మీరు తీసుకెళ్ళలేరు, మీ కంట్రీ తీసుకెళ్ళలేరు అనుకుంటే అది పాపం దానికి కాలిపోయినట్టుంది. బా దాన్ని చూస్తే మాత్రం గుండె జారిపోతుందండి అసలు. అంటే ఓనర్స్ కొంతమంది ఏంటంటే వదిలేస్తారు, కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ కంట్రీస్ తీసుకెళ్ళిన వాళ్ళు కొంతమంది ఇక్కడ వదిలేస్తారు, కొంతమంది ఫారినర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే కొంతవరకు ఎంతో కొంత మనీ ఇచ్చి వీళ్ళకి అదే డొనేషన్ లాగా ఇచ్చి వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు.
I'm sorry.
నేను ప్రతి మంత్ నా శాలరీలోంచి ఇన్కమ్ ఇస్తూ ఉంటానండి వీళ్ళకి.
అంటే ఎంతో ఇవ్వలేనండి. కానీ నాకు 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 ఇవ్వగలనంత ఇస్తూ ఉంటాను వీళ్ళకి. ఒక ఫ్యూ హండ్రెడ్స్ ఇస్తూ ఉంటాను. కానీ వాళ్ళు పాపం ఆ మనీ అసలు అసలు ఏం ఉంచుకోరండి. వీళ్ళు మొత్తం అంతా వీటి కుక్కల మీద పడతారు. ఇవి వాటికి ఫుడ్డు అవి ఇవి కుక్కలు పిల్లులు అసలు ఎన్ని జంతువులు. అసలు చైనాలో ఇలాగా ఒక జంతువుల్ని సేవ్ చేసే ఒక థింగ్ ఉంటుందని అనుకోలేదు. ఇదిగో నేనైతే బండి మీద వచ్చాను. నేను క్విన్నీ బండి మీద వచ్చాం. కానీ క్విన్నీకి అయితే పాపం వీటిని చూసి తనకి కొంచెం బాగా సెన్సిటివ్ అన్నమాట. కళ్ళ నీళ్ళు వచ్చేసింది దానికి. ఇంకా అలా బయటికి వెళ్ళింది. ఎక్కడికో అదే పక్కన ఒక చెరువులా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళింది. నేను ఆ తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తాను తన పరిస్థితి ఏంటో. ఇక్కడ చూడండి, ఇవన్నీ కుక్కలే అన్నమాట. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఓనర్స్ చిన్నప్పుడు పెంచుకుంటారు. పెద్ద అయ్యాక ఏంటంటే అవి పెద్ద అయిపోయాయని చెప్పేసి ప్లేసులు లేవు అది ఇది అని బయటికి విసిరేస్తూ ఉంటారు. కింద చూడండి అసలు మామూలుగా లేదు అసలు. కింద అయితే మెత్తగా ఉంది అసలు. ఈ ల్యాండ్ వచ్చేసి చాలా ఫార్ ఉంటుంది అన్నమాట సిటీ నుంచి. ఎందుకంటే వీళ్ళకి సిటీ దగ్గరలో ఉందనుకోండి, వాళ్ళు అసలు ఏంటంటే ఇవి పెంచనివ్వరు. వాళ్ళు వచ్చే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చంపేస్తారు. సో వీళ్ళందరూ యాక్చువల్లీ స్టూడెంట్స్ మాట. ఇదివరకు వాళ్ళు ఇలా కుక్కల్ని సేవ్ చేయడం అలా ప్రారంభించారు. సిటీ నుంచి చాలా దూరం అండి ఇది. దూరంలో పెట్టారన్నమాట. అంటే ఎవరి దగ్గర నుంచి ఏ ప్రాబ్లం రాకూడదని చెప్పేసి కొండల మేంచి ఇక్కడ నుంచి ఏ ప్రాబ్లం ఉండదు, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇది కూడా లోపలికి ఉంది. అదే నేను మామూలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగా కంప్లైంట్ ఇచ్చే దేనికంటే ఆ స్మెల్ వచ్చేస్తుంది అదే అని ఇదే అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. వీటిని అట్లనే సేవ్ చేయనివారు. ఇక్కడ లోపల వందలాది కుక్కలు ఉన్నాయండి లోపలికి. కాకపోతే ల్యాండ్ వచ్చేసి బాగోలేదు. ఈరోజు వర్షం కురిసింది, అదే మంచు కరిగింది. కరిగడం వల్ల ఇలా అయిపోయింది అన్నమాట. మొత్తం అంతా మెత్త మెత్తగా అయిపోయింది. సో మనం లోపల నడవలేము ఇక్కడ ప్రస్తుతానికి. సో మా బండ బండగా ఉంది. ఇది వచ్చి కొండ మీద ఉంటుంది అన్నమాట. సో ఎవరికి ఏ ప్రాబ్లం ఉండవు. సో దీని మీద పెంచుతూ ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళు ఉండటం చాలా మంచిదండి నిజంగా. కంట్రీస్ బతుకుంటాయంటే ఇలాంటి వాళ్ళు ఉండటం అంటే. అసలు చూడండి ఈ కుక్క చూడండి పాపం ఉసూరుమంట ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళందరూ చాలా బాగా చూసుకుంటారండి.
హాయ్.
మీరే చూడండి అసలు వీడియోలో నిజంగా కుక్కలన్నీ హ్యాపీగా కలిసిమెలిసి ఉంటున్నాయి. ఎంచక్క ఇగోండి ఆ పాప కాలు లేని కుక్క ఇవన్నీ అన్నిట్లు పెంచుతారు. కొంతమంది నేనైతే ఒక వీడియో చూస్తే, వీడియో అంటున్నాను, ఒక అతను చెప్పారు. ఇందులో అతను ఒక కుక్క అంతమాటు వెళ్ళి వాళ్ళని అంటే అంతమాటు బయట తీసుకెళ్ళి వదిలేస్తుంటే ఇంటికి వచ్చేస్తుందండి. ఇంటికి వచ్చేస్తుంటే యాసిడ్ మీద పోసాడండి పాపం అది.
我 家里也养了 两个，一个是流浪狗，一 个是这边的。
acid మీద పోసేస్తే ఆ యాసిడ్ వల్ల కాలిపోయి ఇంకా ఆల్మోస్ట్ చనిపోయే టైంలో ఉంటే వీళ్ళు తీసుకొచ్చి పెంచి కొంతకాలం పెంచి ఆ తర్వాత తనకి అంటే చనిపోయిందండి.
哇，
కాకపోతే కొంతకాలం బాగా చూసుకున్నారు.
那个猫也是不咬人，那个猫也是特别乖，不，它我不知道它干啥，有人踢 猫了，不完了，每个 人都 是我 是谁的猫，他们都说不是我们的。
అలా ఉంటుందండి. కొంతమంది చాలా దారుణంగా ఉంటారు ఇక్కడ, కానీ కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు. ఇదిగోండి ఈ పిల్లులు కూడా ఇవి చాలా మంచి మంచి బ్రాండ్ పిల్లులు. అంటే ఏదో అంటారు చూడండి, అవి brand అంటున్నాను ఏంటండి, జాతి డిఫరెంట్ డిఫరెంట్ జాతి పిల్లులన్నీ ఉంటాయి వాటి ఇందులో. నేను ఇప్పుడు అది తీసుకొచ్చాను ఆ పిల్లిని.
对，
ఆ పిల్లి రోడ్డు మీద దొరికింది నాకు, తీసుకొచ్చాను. పాపం చూడండి అది. అవన్నీ ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయంటే వాటిని పట్టుకోవచ్చు, వాటితో ఆడొచ్చు.
嗨，啊啊，可 以可以，好好好，谢 谢。
నేను అక్కడ నడుస్తుంటే నా పక్క నుంచి వెళ్తున్నాయి పాపం. అవి పెంచుకున్న పిల్లులు మాట. వాళ్ళ ఓనర్సు వదిలేశారు.
Hello Hello，
ఈ పిల్లి అయితే నాకు రోడ్డు మీద దొరికిందండి పాపం, అందుకే తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చాను నేను.
ఇంకా ఇవి చూడండి, అదిగోండి పాపం కదా.
Hello.
అవన్నీ చూడండి అసలు ఎలాగ నేను నడుస్తుంటే నా దగ్గరికి వచ్చేసి ఎలాగ నా ఇంకో కొత్త పిల్లి వచ్చితే ఇంకో కొత్త పిల్లి దగ్గరికి వచ్చి కూడా ఆడుతున్నాయి అసలు.
Hello.
అదిగోండి ఎంత బాగున్నాయి చూడండి అసలు, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయో ఈ Cats అన్ని.
Oh my God, this much good you guys are.
ఎలా వదలబుద్ధి వేస్తుందో ఏంటో తెలియదు వాళ్ళకి.
Oh, here we go, one more.
ఆఖరికి పిల్లి మాంసం తినేవాళ్ళు కూడా ఉంటారండో ఇక్కడ నిజంగా.
Looking so beautiful. Yes or no?
అదండి. సో ఇక్కడ కొంతమంది ఏంటంటే వాళ్ళకి పెంచే తాహత ఉండదు.
<laughs>
అంటే ఇక్కడ మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయండి అసలు. అంటే ఇక్కడ ఏమంటారంటే చైనాలో ఒక సేయింగ్ ఉంటుంది, అంటే చెప్పడం ఏంటో సామెతలాగా ఏంటంటే, ఒకవేళ నువ్వు ఎఫోర్డ్ చేయలేకపోతే హాస్పిటల్లో బెటర్ నువ్వు ప్రాణాలు వదిలేయటం అని చెప్పేసి అలాంటి ఒక సేయింగ్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మెడికల్ బిల్స్ అన్నీ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి అన్నమాట. సో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఏమైనా డిసీజ్ వచ్చిందని బయట పాడేస్తారు, ఎందుకంటే దానికి క్యూర్ చేయలేం వాళ్ళని. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డొనేషన్స్ తీసుకుని ఏదో విధంగా కష్టపడి ఏదో విధంగా చేస్తారండి వీళ్ళైతే మాత్రం. అయితే ఇగోండి ఇక్కడ ఉన్న పక్కనున్న అవన్నీ డొనేషన్స్ అన్నమాట. మొత్తం అన్నీ డొనేట్ చేసినవి వస్తూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళేమో మొత్తం వదిలేశారు, వాళ్ళ స్టడీస్ అన్నీ వదిలేశారు, వీటి గురించి డెడికేషన్ ఇచ్చేశారు. ఆఖరి కొంతమంది అయితే పెళ్ళిళ్ళు కూడా వదిలేశారండి. అంతెందుకండి ఇక్కడ ఓనర్ ఉంటుంది చూడండి, ఒక అమ్మాయి అండి వస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏంటంటే ప్రతి వీక్ కొన్ని కుక్కల్ని పిల్లుల్ని బయట ఉన్న వాటిని తీసుకొచ్చి అక్కడ వదిలేస్తూ ఉంటుంది అన్నమాట. అసలు నాకు అది అర్థం కాలే, వదిలేస్తా అంటే ఒక రేంజ్ రోవర్లో వస్తుందండి ఆ అమ్మాయి. ఆ అమ్మాయి రేంజ్ రోవర్లో వచ్చి మొత్తం వదిలేస్తూ ఉంటుంది. అయితే ఆ అమ్మాయి నాతో చెప్పింది ఏంటంటే తన పెళ్ళి కూడా చేసుకోనంది. అలాగా ఆ అమ్మాయి కూడా పెళ్ళిళ్ళన్నీ మానేసి ఇంకా రేంజ్ రోవర్తో బయటికి వెళ్ళి ఆ కుక్కల్ని వాటిని తీసుకొచ్చి పెడుతుంది అనమాట. కారణం ఏంటంటే వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆ రేంజ్ రోవర్ కొత్తగా కొన్నప్పుడు నల్ల కుక్కను బలిస్తే ఆ రేంజ్ రోవర్కి ఏం కాదని చెప్తే నల్ల కుక్కని చంపేశాడంట అతను. చంపేసి ఆ బ్లడ్ దాని మీద విసిరాడంట. అది చూసి తను, అంటే హస్బెండ్ కాని బాయ్ ఫ్రెండ్, అయితే అది చూసి తను బాగా ఫీల్ అయిపోయి ఇంకా తనతో ఉండని చెప్పేసి ఆ రేంజ్ రోవర్ తీసుకొచ్చి తన గిల్ట్గా ఫీల్ అయ్యి అప్పటి నుంచి అలాగా సేవ్ చేస్తూ ఉంటుంది అన్నమాట యానిమల్స్ అన్నిటిని. సో అదండి ఈరోజు అడ్వెంచర్ వచ్చేసి. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel guys. మళ్ళీ మంచి మంచి కాంటెంట్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.